యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతికి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో ఎందుకు ఒకరిని ఒకరు ప్రేమించాలి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మళ్ళీ దేవుడు చెప్పినటువంటి ప్రధానమైనటువంటి ఆజ్ఞలో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి, రెండవది నీ పొరుగువారిని ప్రేమించాలి. అలాగే మనుషుడు ఒకరిని ఒకరు ప్రేమించాలి అని దేవుడు చెప్పాడు. ఇది దేవుని యొక్క ఆజ్ఞ అన్నమాట. ఏ మనిషిని కూడా మనము అసత్యమును బట్టి మనము మాట్లాడతామే కానీ సత్యమును బట్టి ఏ వ్యక్తిని కూడా మనము దూషించకూడదు, ద్వేషించకూడదు. రెండోది, ప్రతి మనిషిని మనము ప్రేమించాలి. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 12వ వచనంలో ఏ మానవుడును దేవుణ్ణి ఎప్పుడునూ చూచి ఉండలేదు. మొట్టమొదటిది ఏ మానవుడు అని వ్రాయబడింది. ఏ మానవుడును దేవుణ్ణి ఎప్పుడునూ చూసి ఉండలేదు. అలాగే మనం ఒకరినొకడు ప్రేమించిన యెడల దేవుడు మన యందు నిలిచియుండును. ఇదండి, మనము ఒకరినొకరు ప్రేమించిన యెడల దేవుడు మన యందు నిలిచి ఉండును. ఎందుకు ఒకరిని ఒకడు ప్రేమించమని బైబిల్ గ్రంథం చెబుతుందంటే, ప్రేమ డంబములుగా మాట్లాడదు, ప్రేమ మత్సరపడదు, ప్రేమ ఉన్న వ్యక్తి అమర్యాదగా మాట్లాడడు. కొంతమంది అప్పటికప్పుడే మర్యాదగా మాట్లాడతారు, నిమిషాలలోనే మరలా అమర్యాదగా మాట్లాడుతుంటారు. అంటే బైబిల్ ఏం చెబుతుందంటే ఒకరినొకడు ప్రేమించాలి. ప్రేమ అనేది మనిషిని ఉప్పొంగిపోయేలా చేయదు. ప్రేమ సమస్త పాపములను కప్పిపెట్టును. ప్రేమ అది మరణమంత బలమైనది. అందుకని మనుషుడు ఒకరిని ఒకరు ప్రేమించమని బైబిల్ గ్రంథం చెబుతుంది. ఒకవేళ ప్రేమిస్తే దేవుడు వారి యందు నిలిచి ఉండును, ఆయన ప్రేమ మనయందు సంపూర్ణమగును. ఇప్పుడు మనము ఒకరిని ఒకరిని ప్రేమించిన యెడల అతను దేవుని యందు నిలిచి ఉండును. అలాగే నిలిచి ఉండటమే కాకుండా ఆయన ప్రేమ మన యందు సంపూర్ణమగును. దేవుని యొక్క ప్రేమ మన యందు సంపూర్ణమవుతుందని ప్రభు చెప్తున్నాడు. దీని వలన మనము ఆయన యందు నిలిచి ఉన్నామనియు ఆయన మన యందు ఉన్నాడని తెలుసుకుంటున్నాము. ఏలయనగా ఆయన మనకు తన ఆత్మతో పాలు దయచేసి ఉన్నాడు. 14వ వచనంలో, మరియు తండ్రి తన కుమారుణ్ణి లోకరక్షకుడుగా ఉండుటకు పంపియుండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచున్నాము. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందు ఉన్నాడు. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనం ఎరిగిన వారమై దానిని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమాస్వరూపై ఉన్నాడు. ప్రేమ యందు నిలిచి ఉండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకొనునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందు ఉన్నాడు. చాలామంది ఈ మాటను కొంతమంది ఇంకొక రీతిగా అపార్థం చేసుకుంటారు. ఏమనంటే, మనం యేసు ప్రభు వారిని దేవుని కుమారుడని ఒప్పుకున్నాము కదా, ఇక దేవుడు మన యందు నిలిచి ఉంటాడు, ఇక బాప్తిసం అవసరం లేదనే వాళ్ళు ఈ లేఖనాలను బట్టి వారు మాట్లాడుతుంటారు. యేసు దేవుని కుమారుడని నువ్వు ఒప్పుకున్నావంటే మళ్ళీ ఆ దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞను కూడా పాటిస్తావు. దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి. ఒప్పుకున్నటువంటి వ్యక్తి ఖచ్చితముగా బాప్తిసము తీసుకుంటాడు. అయితే యేసు దేవుని కుమారుడని ఎవడు ఒప్పుకునునో వానిలో దేవుడు నిలిచి ఉన్నాడు, వాడు దేవుని యందు ఉన్నాడు. మరియు తండ్రి తన కుమారుణ్ణి లోకరక్షకుడుగా ఉండుటకు పంపిండుట మేము చూచి సాక్ష్యమిచ్చుచున్నాము. తండ్రి యేసు ప్రభు వారిని ఎందుకు పంపించాడంటే ఈ లోకానికి రక్షకుడుగా ఉండటానికి. రక్షకులు లోకంలో ఎంతోమంది లేరు. మన రక్షకుడు ఒకే ఒక ఆయన, ఆయనే క్రీస్తు ప్రభువారు. లోకము అంతా కూడా పాపముతో నిండిపోయినప్పుడు దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన కుమారుణ్ణి పంపించి ఉన్నాడు. కారణం ఎందుకంటే ఈ లోకాన్ని రక్షించటానికి. తండ్రి లోకాన్ని ఎలాగైతే ప్రేమించాడో కుమారుడు కూడా ఈ లోకాన్ని ప్రేమించాడు. అందుకే భూమి మీద యేసుక్రీస్తు ప్రభువారిని ఆయన్ను ఉమ్మివేసినప్పటికీ, ఆయన మీద రాళ్ళు రువ్వినప్పటికీ, ఆయన అవమానపరిచినప్పటికీ, ఆయనను నీవు దేవుని కుమారుడువా అని ఎగతాళి చేసినప్పటికీ, నీవు క్రీస్తువా అని ఎగతాళి చేసినప్పటికీ, ఆయన మనుషుల ఎదుట ద్వేషము, అసూయ, మచ్చర ఇవన్నీ పెంచుకోలేదు, వారిని ప్రేమించాడు. దేవుడు ఎలాగైతే ప్రేమించాడో కుమారుడు కూడా అలాగే ప్రేమించాడు. అందుకనే దేవుడు లోకాన్ని ప్రేమించి తన కుమారుణ్ణి రక్షకుడిగా ఉండటానికి పంపి ఉన్నాడు. ఆయన ద్వారా దేవుడు ఈ లోకాన్ని రక్షించుకోవాలనుకున్నాడు. ఆ రక్షకుడు ఈ భూమి మీద ఒక రాజ్యమును స్థాపించి ఉన్నాడు.
ఆ రాజ్యము ఆయన యొక్క శరీరమై ఉన్నది. ఆ శరీరమనబడినటువంటి రాజ్యంలోనికి ఎవరైతే వస్తారో వారందరూ కూడా ఆ రక్షకుణ్ణి ధరించుకున్నటువంటి వారై ఉంటారు. అందుకే దేవుడు ఎలాగైతే లోకాన్ని ప్రేమించాడో యేసుక్రీస్తు ప్రభువారు కూడా అలాగే ప్రేమించాడు. కాబట్టి మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకునుడి. మన ఎడల దేవునికున్న ప్రేమను మనం ఎరిగిన వారమై దాన్ని నమ్ముకొనుచున్నాము. దేవుడు ప్రేమా స్వరూపై ఉన్నాడు. చూసారా? దేవుడు అంటే గాడ్ is love అండి. God is love. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు, స్వరూపి. అయితే మానవుని కూడా ఆ యొక్క దేవుడు ప్రేమ స్వరూపై ఉండటం వల్ల మానవుడు కూడా ప్రేమ స్వరూపిగా మారాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ప్రతి మానవుడిలో కూడా ద్వేషము, అసూయ, కలహములు, లేకుంటే మత్సరములు ఇవన్నీ ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశం కాదు. వారిలో ఎందుకు ఇవన్నీ ఉంటున్నాయి? ఈ ద్వేషం ఎందుకు ఉంటుంది? కలహములు, మత్సరములు, గొడవలు, లేదంటే అల్లరితో కూడినటువంటి ఆటపాటలు ఇవన్నీ ఎందుకు ఉంటున్నాయి ఒక వ్యక్తిలో అంటే అతనిలో దేవుని యొక్క ప్రేమ లేకపోవటము. రెండు ప్రేమలు ఉన్నవి ఇక్కడ. ఒకటి దేవుని ప్రేమ, ఒకటి లోకాన్ని ప్రేమించటము. ఈ లోకాన్ని ప్రేమించటం అంటే దేవుని కంటే ఎక్కువగా లోకాన్ని ప్రేమించటము. దేవుని కంటే ఎక్కువగా చాలామంది భార్యను, పిల్లలను, లేకుంటే తల్లిదండ్రులను, అన్నదమ్ములను, ఆస్తులను వీటన్నిటిని ప్రేమిస్తుంటారు. ఆ ప్రేమ ప్రకృతి సంబంధమైనది, శరీర సంబంధమైనది. అయితే దేవుని ప్రేమ అనేది శాశ్వతమైనది. అందుకే దేవుడు మనల్ని ఎలా ప్రేమించుచున్నాడంటే ఆయన శాశ్వతమైన ప్రేమతో మనల్ని ప్రేమించుచున్నాడు. 17వ వచనంలో తీర్పు దినమందు మనకు ధైర్యము కలుగునట్లు దీని వలన ప్రేమ మనలో పరిపూర్ణము చేయబడి ఉన్నది. ఏలయనగా ఆయన ఎట్టివాడై ఉన్నాడో మనము కూడా ఈ లోకములో అట్టివారమై ఉన్నాము. తర్వాతది ప్రేమలో భయం ఉండదు. చూశారండి? అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడినది. భయపడువాడు ప్రేమయందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు. చూశారండి? ఎవరిలో అయితే ప్రేమ ఉంటుందో వారిలో భయం ఉండదు. ఎవరిలో అయితే ప్రేమ ఉంటే వారిలో ఎందుకు భయం ఉండదంటే అతనులో దేవుని ప్రేమ ఉంటే ప్రేమ మానవుణ్ణి పాపము చేయనివ్వదు.
ఎందుకు దేవుడు మీరు ఒకరిని ఒకరు ప్రేమించుకోమన్నాడంటే, నీవు నీ పొరుగువారిని ప్రేమిస్తే, నీవు నీ పొరుగువారిని, నీ సహోదరుని ప్రేమిస్తే నీ సహోదరుణ్ణి నీవు మోసము చేయలేవు. నీవు ప్రేమిస్తే దొంగతనం చేయలేవు. నీవు నిజముగా ప్రేమిస్తే అబద్ధపు సాక్ష్యములు చెప్పలేవు. ఒకవేళ కపటపు ప్రేమగిన ఉంటే అబద్ధపు సాక్ష్యములు చెప్పవచ్చు. ఉదాహరణకు సంసోన్ను దెలీలా ప్రేమించకపోయినను ప్రేమించినట్లు నటించింది. తన ఒడిలో పడుకోబెట్టింది. 1050 వెండి నాణ్యములు ఇస్తారని ఫిలిష్తీయులు చెప్పంగానే తను ఆ 1050 వెండి నాణ్యములకు అమ్ముడుపోయి ఈ సంసోను అనబడినటువంటి వ్యక్తిని అప్పగించడం మనం చూస్తున్నాం. కారణము ఈమెలో ఉన్నటువంటిది ప్రేమ కాదు. అంటే ప్రేమ లేకపోయినా కూడా అబద్ధపు ప్రేమ, అంటే దానిని ఏ ప్రేమ అంటారంటే కపటపు ప్రేమ. అంటే ప్రేమ లేకపోయినా ప్రేమ ఉన్నట్టు నటించటము, దానిని వేషధారణ. చాలామంది అంటారు, hello my brother, how you, I love you so much, ఇలా అంటారు. అదంతా ఒట్టిదే, అదంతా కపట ప్రేమ. అంటే జస్ట్ ఫర్ టైం పాస్. కొంతమంది ప్రేమించకపోయినా కూడా ప్రేమించినట్టు నటిస్తారు. ఎందుకంటే వారు నీ దగ్గర ఏదైనా డబ్బు దొరుకుతుందనో, లేదంటే ఏదైనా ఆస్తి దొరుకుతుందనో, నీ దగ్గర ఏదో ఒకటి ఆశించి నిన్ను ప్రేమిస్తారు. అయితే ఒక వ్యక్తిని ఎలా ప్రేమించాలంటే అతని యొద్ద ఏమీయూ ఆశించకుండా, నీవు ఎన్ని కోట్లు ఉన్నా, ఎన్ని లక్షలు ఉన్నా, నువ్వు ఎంత పెద్ద వ్యక్తివైనా, లేకుంటే ఎంత బీద వ్యక్తివైనా కూడా నిన్ను ఎలా ప్రేమించాలంటే నీ దగ్గర ఏమీయూ ఆశించకుండా ప్రేమించాలి. అప్పుడు అతను పాపం అనేది చెయ్యడు. అందుకే ఇక్కడ ప్రేమలో భయం ఉండదు. అంతేకాదు, పరిపూర్ణ ప్రేమ భయమును వెళ్ళగొట్టును. భయము దండనతో కూడిదని భయపడువాడు ప్రేమ యందు పరిపూర్ణము చేయబడినవాడు కాడు. 19వ వచనంలో ఆయనే మొదట మనల్ని ప్రేమించెను కనుక మనము ప్రేమించుతున్నాము. ఎవడైనను నేను దేవుని ప్రేమించుతున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడును. చూశారండి, తాను చూసిన తన సహోదరుణ్ణి ప్రేమింపనివాడు తాను చూడని దేవుణ్ణి ప్రేమింపలేడు. 21వ వచనంలో దేవుణ్ణి ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలన ఆజ్ఞను మనము ఆయన వలన పొంది ఉన్నాము. ఇదండి, ఒక మనిషి కనిపించేటువంటి సహోదరుని ప్రేమింపనివాడు కనపడనటువంటి దేవుణ్ణి ప్రేమించలేడు. అది ఏ ప్రేమ అంటే దేవుని యొక్క ప్రేమ అయి ఉండాలి. చాలామంది కపటపు ప్రేమ ఉంటుంది.
డబ్బు కోసమో ఆస్తి కోసమో నీ దగ్గర బాగా డబ్బు ఉంటే, లేదంటే నువ్వు బాగా కానుకలుగిన ఇచ్చే మాటలైతే నిన్ను చాలా ప్రేమిస్తారు. My brother, you are a my brother, చాలా మంచివాడని చెప్పుకుంటారు. నీ దగ్గర బాగా కానుకలు ఇచ్చినంతసేపు నిన్ను మంచివాడు అంటారు. ఆ కానుకలు ఇవ్వకుంటే నీ మీద మళ్ళా వీళ్ళు బ్యాక్ బైట్ వర్డ్స్ చెబుతుంటారు, అంటే చాడీలు చెబుతుంటారు. అది కపటపు ప్రేమ. నీవు ఇచ్చినా ఇవ్వకపోయినా, నీవు ఏమి ఉన్నా లేకపోయినా నిన్ను ప్రేమించాలి. అది అగాఫే ప్రేమ, దేవుని ప్రేమ. దేవుడు ఎలాంటి ప్రేమ స్వరూపై ఉన్నాడో క్రీస్తు కూడా అలాంటి ప్రేమ స్వరూపి అయినటువంటి ఆయన ఆ యొక్క కలవరి అనే గుట్ట మీద, కొండ మీద, ఆ సిలువలో తన ప్రేమను త్యాగం చేశాడు లోకం కోసము. మనుషులందరినీ ప్రేమించి ఆ ప్రేమను త్యాగం చేశాడు మనుషుల కోసము. తన ప్రాణాన్ని కార్చేంతగా త్యాగం చేశాడు క్రీస్తు ప్రభువారు. కారణము, ఆయన లోకానికి రక్షకుడు కాబట్టి ఆ లోకమంతా కూడా ఆయన మూలముగా, ఆయన్ను బట్టి, ఆయన కొరకును సృష్టించబడింది కాబట్టి ఆయన ఈ లోకము కోసము తన ప్రాణాన్ని త్యాగము చేశాడు. మరి ఒక లేఖనము చూసుకున్నట్లయితే రోమా పత్రిక 8వ అధ్యాయము 35వ వచనంలో పౌలు గారు ఇలాగ చెప్పుచున్నాడు, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వాడెవడు? శ్రమైనను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా? ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్ల మేము వధింపబడిన వారము, వదకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడిన వారము. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాము. 39వ వచనంలో, మరణమైనను, జీవమైనను, దేవదూతలైనను, ప్రధానులైనను, ఉన్నవి అయినను, రాబోవివైనను, అధికారులైనను, ఎత్తైనను, లోతైనను, సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను. చూశారండి, ఎంత శ్రేష్టమైన మాటలంటే, ఈ లోకంలో శ్రమ, కరువు, ఉపద్రవము, వస్త్రహీనత, హింసలు ఎన్ని వచ్చినా కూడా క్రీస్తు యేసు నందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాయువాడెవడు? ఈ లోకంలో ఉన్నవి క్రీస్తు ప్రేమ నుంచి మనల్ని ఎడబాపలేవు అంటున్నాడు. అందుకే తన సహోదరుని ఒకరిని ఒకరు ప్రేమించటం అంటే అది ఈ లోక సంబంధమైన ప్రేమ కాదు.
క్రీస్తు ప్రేమతో ఒక వ్యక్తిని ప్రేమించాలి, సహోదర భావముతో ప్రేమించాలి. కానుకల కోసమో, డబ్బుల కోసమో, ఆస్తుల కోసమో అతను ఏదో నీకు ఇస్తాడని నువ్వు ఆ వ్యక్తి దగ్గర ఆశించి ప్రేమించావంటే దానిని కపటపు ప్రేమ అంటారు. అందుకే ప్రేమలో భయం ఉండదు. నిజమైన పరిపూర్ణమైనటువంటి ప్రేమ భయమును వెళ్ళగొట్టునని బైబిల్ గ్రంథము స్పష్టముగా చెప్పుచున్నది. ప్రియ సహోదరులారా, కపట ప్రేమికుల్లారా, కపట సహోదరులారా, ప్రేమించకపోయినను ప్రేమించామని చెప్పేటువంటి నటులలారా, మరి మహా యాక్టర్లారా, దయచేసి మీరు సత్యవాక్యాన్ని తెలుసుకోండి. మీ యొక్క కపటపు ప్రేమను, మీ యొక్క నటన జీవితాన్ని వదిలిపెట్టి ప్రభు వైపు మీరు తిరగాలని, మళ్ళీ అలాగే మీరు సత్యంలో జీవించాలని, Satya Vakyamu నేర్చుకోవాలని ప్రభు పేరట మీ అందరికీ తెలియచేస్తున్నాను. ఈ దినమైన మళ్ళీ ఈ యొక్క కపటపు ప్రేమలో నుంచి, అబద్ధపు ప్రేమలో నుంచి నువ్వు బయటపడి కానుకల కోసమో, లేదంటే కానుకలు ఇస్తున్నాడని కోసమో, లేదంటే డబ్బు ఉందనో ఆస్తి ఉందనో ఎలాగూ ప్రేమించకుండా నిజమైన ప్రేమ, దేవుడు ఎలా ప్రేమించాడో, క్రీస్తు ఆయన ఎలా ప్రేమించి తన ప్రాణాన్ని మన కొరకు అర్పించారో, అపోస్తులను ఈ లోకంలో నుంచి ఏది కూడా క్రీస్తు ప్రేమ నుంచి ఎడబాయలేదు. వస్త్రహీనత వారిని చంపినా కూడా, వారి ప్రాణము పోవుచున్నా కూడా వారి ప్రాణము మాత్రమే బయటికి పోయినది, కానీ దేవుని ప్రేమ వారిని విడిచి వెళ్ళిపోలేదు. కారణం ఏంటంటే వారు ప్రేమ యందు ఉన్నారు, నటన జీవితంలో వాళ్ళు లేరు. ఉదయము ఎవరైనా నీకు బాగా ఒక 20 ఏళ్ళు కానుకలు గిన ఇస్తే I love you so much my brother అంటావు. ఒక 2 నెలలు గిన మరల నీకు కానుకలు గిన ఇవ్వకుంటే నీవు అతని మీద మంచి గ్రడ్జో అసూయ పెట్టుకొని అతనితో మాట్లాడటమే మానివేస్తావు. అదంతా కూడా కపట ప్రేమ. ఈ లోకంలో ఏ వ్యక్తి దగ్గరైనా డబ్బు ఆశించో, ఆస్తి ఆశించో, లేకుంటే భౌతిక సంబంధమైనటువంటి వస్తువులను ఆశించో నీవు ప్రేమించినట్లయితే నీలో దేవుని ప్రేమ